పీఓకే స్వాధీనమే శాశ్వత పరిష్కారం అంటూ యుద్ధం జరిగితే పాక్ విచ్ఛిన్నమవడం ఖాయం, నా అవసరం అయితే యుద్ధానికి పోతా, యుద్ధం జరిగితే మూడో దేశం తలదూర్చదు అయితే మంత్రి ఉత్తమ్ కీలక వ్యాఖ్యలు అంటూ ఇక్కడ పీఓకే అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం స్వాధీనం చేసుకుంటేనే శాశ్వత పరిష్కారం వస్తుంది. అప్పటిదాకా ఇది వాళ్ళు కవ్వింపు చర్యలు చేస్తూనే ఉంటారు, మనం పైన ఇలా దాడులు జరుగుతూనే ఉంటే మనం కూడా వాళ్ళకి ప్రతిదాడి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇట్లా రెండు దేశాల మధ్య కనుక యుద్ధం జరిగితే మరి మూడో దేశం తలదూర్చదని చెప్తూ తను ఆల్రెడీ అంటే తను కూడా డిఫెన్స్లో పనిచేసిండు కాబట్టి తను ఆ సూచన చేస్తున్నట్టుగా ఇట్లా అయితేనే బెటర్, అవసరమైతే నేను కూడా యుద్ధానికి పోతా అని అంటా ఉన్నాడు. మరి ఈ వయసులో యుద్ధానికి పోతే, ఈ వయసులో అటు యుద్ధం పోయే బదులు రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నింటిని కూడా పరిష్కారం చేసి ఫస్ట్ దీనిపైన, పేదరికం పైన, ఇక్కడ రైతులు పడుతున్న పరిస్థితులపైన, అంటే ఆ బాధలపైన, వాటిపైన యుద్ధం చేస్తే కనీసం ఇది సివిల్ సప్లై శాఖ దాన్ని కొంచెం సెటరైట్ చేస్తే కూడా సగం యుద్ధం చేసినట్టే. ఇక్కడున్న సమస్యలపైన యుద్ధం చేసిన తర్వాత మీది అయిపోయింది, ఆల్రెడీ మీ వయసు అయిపోయింది, ఇప్పుడు మిమ్మల్ని ఆడ ఏడవాడుకుంటారు. కానీ మీరు మొదలు ఇక్కడ రాష్ట్రంలో ఉన్న సమస్యలపైన యుద్ధం చేయరు. అక్కడ చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి మద్దతు తెలపండి. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక నెల జీతం ఇచ్చినట్టుగా చూసినాం, మీరు ఒక సంవత్సరం పాటు ఇచ్చారు, లేదా ఈ 3.5 ఏళ్ల పాటు మంత్రిగా ఉన్నారు కదా, మీ మంత్రి జీతం మొత్తం సైన్యానికి ఇచ్చేసారు, లేదా మీరు పనిచేసి వచ్చిన ఎయిర్ ఫోర్స్కి ఇచ్చినా సరిపోతుంది.